నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ సంబంధించి రేషన్ కార్డు పైన ఉన్నవారికి రెండు శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందనమాట. ప్రజలకు ఒక శుభవార్త చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 19వ తారీఖు అండి. మొట్టమొదటిసారిగా వచ్చేసి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. వివరాలు చూద్దాం, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మహిళలకు మంత్రి సీతక్క అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు మరో శుభవార్త చెప్పిందనమాట. ఇక మహిళలకు సంబంధించి ఇప్పటికే మహిళా సంఘాల ద్వారా బస్సులు అయితే ఇప్పించడం, దాంతోపాటు ఈ రకంగా అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు మరొక విధంగా మహిళలకు సంబంధించి బస్ డ్రైవింగ్లో కూడా శిక్షణ అందిస్తామని కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో బస్సులు తోలడానికి, సో వారికి ప్రభుత్వం అనేది శిక్షణ కూడా ఇప్పిస్తామనే విధంగా ఇందులో వచ్చేసి మహిళలను కోటీశ్వరు చేయడమే ప్రధాన ఉద్దేశం అని చెప్పడం, మహిళలకు స్వయం ఉపాధి కల్పించే దిశగా తెలంగాణ రాష్ట్రంలో తొలి మహిళ ఆర్టీసీ డ్రైవర్గా సేవలు అందిస్తున్న సరిత మహిళలు ఆదర్శంగా నిలుస్తుందని వెల్లడించడం జరిగిందనమాట. ఈ సందర్భంగా సీతక్క అయితే శాలువతో సత్కరించడం జరిగింది, అభినందించారనమాట. సో శిక్షణ కూడా అందిస్తామనే విధంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది ఏదైతే మనకు ఈ సంవత్సరం స్కూల్ అనేది కాలేజీలు కూడా స్టార్ట్ అయ్యాయి కదా, సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. స్కూళ్ళకు సంబంధించి ఏదైతే ప్రైవేటు బీటెక్ చేయాలనుకున్న వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అది ఏంటంటే తెలంగాణలో ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకునే వారికి రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పారు. ఏడాది నుంచి పాత ఫీజులు, ఎందుకంటే ఫీజులు పెరిగితే మరి తల్లిదండ్రులు కావచ్చు, ఏదైతే స్కూల్ పిల్లలు కావచ్చు, ఫీజులు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుంది కాబట్టి ఏడాది పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ నిర్వహించాలని చెప్పేసి. ఇక వివరాలకు వెళ్తే Telangana admission and fee regulatory సమావేశం అయిందనమాట. ఈ భేటీలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు చెల్లింపు గురించి చర్చలు అయితే జరగడం జరిగిందనమాట. సో ఇక ఈ రకంగా ఫీజులు అనేది ఇప్పుడు పెంచకూడదని చెప్పేసి ప్రతిపాదనను తోసిపుచ్చారనమాట. సో ఈ రకంగా అయితే నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సన్న బియ్యం అయితే అందిస్తున్నారు కదా. చాలామంది సన్న బియ్యం తీసుకున్నారు, కొంతమంది తీసుకోవడం లేదంటున్నారు. ఇప్పటికే ఎంక్వైరీ అనేది నడుస్తుంది. కేంద్రం నుంచి కొంత లిస్ట్ ప్రకారం కొన్ని జిల్లాల్లో వీరికి బియ్యం తీసుకోవడం లేదనే విధంగా చర్యలు అయితే డీలర్ల ద్వారా అయితే సో మొత్తానికి అవన్నీ ఎంక్వైరీ అయితే నడుస్తుందన్నమాట. మరి వారికి తప్పనిసరిగా బియ్యం తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సన్న బియ్యం అమ్ముకుంటున్నారా, ఇక మీకు కష్టాలు తప్ప. ఎందుకంటే బియ్యం కనుక 2025 ఏప్రిల్ నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్కారు ఉచిత బియ్యం అయితే అందిస్తున్నారు కాబట్టి 6 కిలోల బియ్యం చొప్పున ఒక్కొక్కరికి అయితే అందిస్తున్నారు. పేదలకు సన్న బియ్యం పంపిణీ చేయడం కాకుండా వాటి ధరను గణనీయంగా దిగి వచ్చేందుకు అవకాశం కూడా ఉందన్నట్టు చెప్పడం అయితే జరిగిందనమాట. 3 నెలలకు కలిపి 18 కిలోల సన్నబియ్యం కూడా అందిస్తున్నారనమాట. ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. తెల్ల రేషన్ కార్డు పంపిణీ చేస్తున్న సన్నబియ్యాన్ని బయట వ్యక్తులు బహిరంగ మార్కెట్లో అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని, అలాంటి వారి రేషన్ కార్డు కూడా రద్దు చేస్తామని ఖమ్మం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి చందన్ కుమార్ కూడా తెలియడం జరిగింది అనమాట. సో అలాంటి బయట వ్యక్తులు ఎవరైనా సరే సన్నబియ్యం ఏదో కొన్నా కూడా వారికి చర్యలు తప్పవనే విధంగా అయితే మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం ఏదైతే రేషన్ కార్డు కావచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. రేషన్ కార్డు సంబంధించి చాలామంది రేషన్ కార్డు సంబంధించి ఈకేవైసీ చేసుకోలేదని, ఎందుకంటే ప్రభుత్వం మీరు ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. తెల్ల రేషన్ కార్డు ఎవరైతే పేర్లు ఉన్నాయో రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు పెట్టి మనం ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇవి.